ఈ రోజు రాష్ట్రంలో ఈ సంవత్సరం మనం టార్గెట్ పెట్టుకుని 3,11,004 రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఆవరేజ్. ఈ సంవత్సరం మనం గ్రో అయింది 12.02%. ఇప్పుడు మీరందరూ నాకు అన్ని విషయాలు చెప్పారు, కానీ ఇక్కడ నేను అన్ని మా ఫైనాన్స్ కూడా ఇవ్వకపోతే, ప్లానింగ్ కూడా ఇవ్వకపోతే, నేను ఇప్పుడు రాసుకుంటా కూర్చున్నాను మొత్తం డేటా అంతా, వచ్చిన డేటా అంతా. శ్రీకాకుళం ఇప్పటికే ఆ జిల్లాల్లో మీరు చూస్తే ఆరు జిల్లాలు, ఆరు జిల్లాల్లో highest per capita income Visakhapatnam, second highest per capita income Anakapalli. ఈ ప్రజలకు కూడా వెళ్ళాలి, వాళ్ళు కూడా స్ఫూర్తి రావాలి, మీలో కూడా చైతన్యం రావాలి. విశాఖపట్నం ఈ సంవత్సరానికి మనం 4,86,235 నుంచి 5,32,893 రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది. Highest in the state Visakhapatnam. AndhraPradesh లో 5 లక్షల పైన ఉండే మొదటి జిల్లా విశాఖపట్నం. Congratulations, that district deserves. అయితే దాని తర్వాత మీరు చూస్తే అనకాపల్లి 2,73,026 నుంచి 3,18,821 వస్తుంది. అది సెకండ్ ప్లేస్. మూడో ప్లేస్ వచ్చి అల్లూరి సీతారామరాజు, 1,79,391 నుంచి 2,05,919 మూడో ప్లేస్ వస్తుంది. నాలుగో ప్లేస్ విజయనగరం. అంటే ఈ సంవత్సరం నాలుగో ప్లేస్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో విజయనగరంలో 1,53,172 నుంచి 1,73,289 రూపాయలు నాలుగో ప్లేస్. ఐదో ప్లేస్ వచ్చి పార్వతీపురం మన్యం. ఇది 1,43,489 నుంచి 1,67,543 రూపాయలు. ఆరో ప్లేస్ శ్రీకాకుళం, 1,41,730 నుంచి 1,59,620 రూపాయలు. ఏజెన్సీ కంటే వెనక ఉంది. ఈ ఫ్యాక్టర్స్ అన్ని కూడా సెన్సిటైజ్ చేసి, ఇవన్నీ కూడా హిస్టారికల్ గా వచ్చిన లెగసీ ప్రాబ్లమ్స్ అయినా there are persons behind it. I want to correct it. అయితే ఇది కరెక్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇక్కడికి వస్తే మళ్ళీ మీ పర్ఫార్మెన్స్ చూస్తున్నా. ఈ సంవత్సరం మీరు గ్రో అయింది చూస్తే 12.02 ఆవరేజ్ గ్రోత్ రేట్. ఇందులో శ్రీకాకుళం 12.76% అంటే అబోవ్ ఆవరేజ్. విజయనగరం 13.27 అబోవ్ ఆవరేజ్. పార్వతీపురం మన్యం 16.90, very good percentage. Congratulations వాళ్ళకి మనస్ఫూర్తిగా, బాగా చేశారు. గిరిజన ప్రాంతమైన బాగా చేశారు. అల్లూరి సీతారామరాజు 21.19, that is the best. State లోనే చాలా బాగా చేశారు. దానికి మనస్ఫూర్తి కంగ్రాచులేషన్స్, it deserves ఆ జిల్లా. విశాఖపట్నం 9.73 తగ్గింది. స్టేట్ యావరేజ్ కంటే మీరు తగ్గారు. This is where you have to focus now. 9.73 అంటే 12.02 నుంచి. అనకాపల్లి 10.50, you are reduced 1.52. ఇప్పుడు మీరు నాకు టాల్ ప్రామిసెస్ కాకుండా you have to struggle performance. నేను ఏదో మీరు చెప్పిందంతా వింటున్నానంటే నేను ఏది చూసుకోకుండా వినడం లేదు. నేను అన్ని కంపేర్ చేస్తాను. కంపేర్ చేసి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా సిస్టమ్స్ ఎస్టాబ్లిష్ చేస్తాం. Will go accordingly.